అమ్మాయి, నేను అనుకున్నట్లే అయినది.
<laughs>
గుడిలోన బొమ్మలలాగున మీ ఇరువురును పురాణం ఉపక్రమించినారు.
లేదు మిత్రమా, లేదు లేదు, ఇంకనూ నిన్నటి పురాణ ఘట్టములోనే ఉన్నాము. కానీ నేడు ఇంత ఆలస్యమైనదేమి?
ఏమి చెప్పుదను?
ఏటికడకు వచ్చితివి?
నేను మేడపై నుంచి దిగేసరికి అమ్మాయి, మీ వదిన పడమటింటిలో నుంచి తుసుక్కు వచ్చినాడు.
అన్నయ్య.
మిత్రమా,
సరే, మీ వదిన దగ్గరికి వెళ్ళి రెండు తిట్టి పైబట్ట దండము మీద వేసి కాస్త చతికిల్లి పడి కాస్త విశ్రాంతి తీసుకున్నాను. మరియును మళ్ళీ బయలుదేరి వెళ్ళేసరికి పిల్లి ఎదురైంది.
<laughs> మిత్రమా, రెండు దుశ్శకనములు ఒక మంచి శకునమని పెద్దలు చెప్పుదురయ్యా.
అలాగనే మళ్ళీ బయలుదేరింది. మళ్ళీ బయలుదేరేసరికి
నా అంతటా ఏమి జరిగినది అటుపైన?
నావవాడు మాయమైనాడు. ఏమి జరిగాను మీకే తెలుసు.
కేక వేయగా వేయగా అతడు యువతలు కూడా వచ్చి మరలా నిన్ను ఇక్కడికి చేర్చినాడు అన్నమాట.
విసిరిసినాడు అంతే కదా.
సరియే, ఇంకనూ నిన్నటి పతివ్రత ధర్మఘట్టంలోనే ఉన్నాము కానీ సరియే.
ఓహో,
నాయన గారు ఎందులోకో పిలుచున్నారయ్యా, పోయి చూచేదను.
అలాగే
ఆ దేవి,
నాథ,
నాయనగారు నేటి నుండి వ్యాపారం అంతయు నాకు అప్పచెప్పి తాను విశ్రాంతి గైకొన నిర్ణయించుకున్నారు. కావున నీవు లోనికి పోయి మంచి దుస్తులు తీసుకొని రమ్ము. మంచిది, పోయి రమ్ము. మిత్రమా రమ్ము.
మిత్రమా.
ప్రాయము వచ్చినంత మిత్రమా, ప్రాయము వచ్చినంత గృహభారము విపునమోసి తండ్రికి హాయిగా కూరుచుండుటకు అనువైన విరామమెవండు చేకురము చేయునో. వాడే పుత్రుడని చెప్పక చెల్లు వార్ధక్యంబున స్వీయ తనూభవ ప్రగతి చేత సఫర్యలుగాంచు ఆతడే.
కావున మనము ఈనాటి నుండి పురాణము రాత్రి వేళకు మార్చుకునేదము.
ఆహా, అలాగనే అలాగనే.
సరియేనా? ఆ జయ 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 గోవింద హరి, జయ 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 గోవింద హరి, జయ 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 గోవింద హరి, గోవింద హరి గోపాల హరి, గోవింద హరి గోపాల హరి, జయ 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 గోవింద హరి. కామక్రోధ లోభ మోహ మద మత్సరంబులను మాలో పాపి, కామ క్రోధ లోభ మోహ మద మత్సరంబులను మాలో పాపి. నీవే సత్యం, నీవే నిత్యం, నీవే సత్యం, నీవే నిత్యం. కేశవ నారాయణ గోవింద మధుసూదన, కేశవ నారాయణ గోవింద మధుసూదన, జయ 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 గోవిందారి, జయ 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 గోవిందారి, గోవిందారి గోపాలారి గోవిందారి గోపాలారి, జయ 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 గోవిందారి. సృష్టి స్థితి లయ కర్తవు నీవే, సృష్టి స్థితి లయ కర్తవు నీవే, సృష్టి స్థితి లయ కర్తవు నీవే, నీవే సత్యం, నీవే నిత్యం, నీవే సత్యం, నీవే నిత్యం. జయ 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 గోవిందారి. గోవిందారి గోవిందారి.
Thank you, thank you.